నమస్తే, welcome to V news GUDIVADA. ముందుగా హెడ్లైన్స్. 15 మంది బాధితులకు మంజూరైన 8,11,000 రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను అందజేసిన కూటమి నేతలు. పేద ప్రజలకు అండగా నిలిచేందుకు కూటమి ప్రభుత్వం ఎప్పుడూ ముందుంటుందని తెలిపిన కూటమి నేతలు. నేడు 1వ తేదీ కావడంతో స్వయంగా పలు గ్రామాల్లో పర్యటించి అర్హులకు పెన్షన్ అందజేసిన మంత్రి కొల్లు రవీంద్ర. యానాదుల కుటుంబాలను సందర్శించి వారి బాధలను తెలుసుకుని ఆ కుటుంబాలను దత్తత తీసుకున్న మంత్రి కొల్లు రవీంద్ర. అత్యంత వైభవపేతంగా నేటి నుండి ఇంద్రకీలాద్రిపై ప్రారంభమైన భవానీ దీక్ష కార్యక్రమం 1వ తేదీ నుండి 5వ తేదీ వరకు దీక్షా కార్యక్రమాలు జరుగుతాయని తెలిపిన అర్చకులు. తొలి రోజు ఆలయానికి భారీగా తరలివచ్చిన భక్తులు. GUDIVADA TDP కార్యాలయంలో బాధిత కుటుంబాలకు ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నియోజకవర్గ పరిధిలోని 15 మంది బాధితులకు మంజూరైన 8,11,000 రూపాయల ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను JANASEANA ఇన్ఛార్జ్ బురగడ్డ శంకర్, TDP నాయకులు వెనగండ్ల రామకృష్ణ, నందివాడ, GUDIVADA రూరల్, గుడ్లవల్లేరు మండలాల నాయకులు బాధిత కుటుంబాలకు అందజేశారు. అనంతరం కూటమి నాయకులు JANASEANA ఇన్ఛార్జ్ శ్రీకాంత్, పండాజు సాంబయ్య తదితర నాయకులు మీడియాతో మాట్లాడారు. GUDIVADA నియోజకవర్గంలోని ప్రజల ఆరోగ్య భద్రతకు MLA vanigamdla ramu అనేక విధాలుగా చర్యలు తీసుకుంటున్నారని పేర్కొన్నారు. 16 నెలల కూటమి పాలనలో రికార్డు స్థాయిలో 3,13,75,000 రూపాయల నగదు నియోజకవర్గంలో బాధిత కుటుంబాలు అందుకున్నాయంటే MLA RAMU కృషి ఫలితమేనని అన్నారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ అరకపూడి రామశాస్త్రులు, సర్పంచ్ సింగాల రాధాకృష్ణ, సీనియర్ TDP నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు GUDIVADA నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు గౌరవ శాసనసభ్యులు vanigamdla ramu గారి ఆధ్వర్యంలో ఈరోజు సుమారుగా 15 చెక్కులు, అలాగే 8,15,000 రూపాయల అమౌంట్ని ఈ రోజున 15 మంది లబ్ధిదారులకి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఇవ్వటం జరిగింది. అలాగే ఇప్పుడు వరకు మన నియోజకవర్గంలో 3,15,00,000 రూపాయలని ఈ సంవత్సరంన్నర కాలంలో గౌరవ శాసనసభ్యులు vanigamdla ramu గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఇవ్వటం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ కూడా పేద బడుగు బలహీన వర్గాలందరూ కూడా తమ వైద్య నిమిత్తం ఖర్చు పెట్టుకుని ఈ రోజున ఎమ్మెల్యే గారి దగ్గరికి వస్తే ఆయన తక్షణం స్పందించి ఇక్కడ సిబ్బందిని ఏర్పాటు చేసి సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఎల్ఓసీలకు కానీ ఇక్కడ ప్రత్యేకంగా నలుగురు సిబ్బందిని ఏర్పాటు చేసి త్వరితగతిన ఈ యొక్క పనులన్నీ కూడా జరిగే విధంగా ఇవన్నీ తీసుకుని వెళ్ళి అక్కడ సెక్రటేరియట్లో పనులు చేయించుకొచ్చే విధంగా ఇవన్నీ కూడా ప్రజలకి అందుబాటులోకి తీసుకొచ్చారు. కావున ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. అంతకుముందు ప్రభుత్వంలో కనీసం ఒక ఎమ్మెల్యేని కలిసే సందర్భం కూడా లేని పరిస్థితుల్లో ఈరోజు గౌరవ శాసనసభ్యులు vanigamdla ramu గారు నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండి ఈ యొక్క కార్యక్రమాలను ఏ అయితే సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ప్రజలకి ఉపయోగపడే అవసరాలకి నిమిత్తం వాళ్ళందరూ ఖర్చు పెట్టుకున్నారు. ఆ ఖర్చుని ఈ రోజున సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా పనిచేస్తున్నారు. మనందరం కూడా ప్రజలందరూ కూడా ఇవన్నీ కూడా అర్థం చేసుకుని గౌరవ శాసనసభ్యులు vanigamdla ramu గారికి ఎప్పుడు అండగా ఉంటారని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క లబ్ధిదారులందరికీ కూడా మేమందరం ధన్యవాదాలు తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు నవంబర్ 1వ తారీఖున, 1వ తారీఖు నాడు పార్టీ ఆఫీస్లో, మా తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో మా ప్రియతమ నాయకుడు vanigamdla ramu గారి ఆదేశాల మేరకు, ఎందుకంటే ఈ ప్రజావేదిక అనేది పెట్టింది ప్రజల కోసం. ఎందుకంటే నిరంతరం దీని తలుపులు తెరిచి ఉన్నాయి. ఎందుకంటే ఎప్పుడు కూడా ప్రజల కోసం ఈ తలుపులు తెరిచి చూస్తూ ఉంటాయి. ఎందుకంటే పేదవాడికి ఉపయోగపడాలి అన్న ఉద్దేశంతో ఈ పార్టీ ఆఫీసుని పెట్టి ప్రతి పేదవాడికి, అనారోగ్యంగా పాలైన ప్రతి పేదవాడికి వాళ్ళకి ఏం కావాలో అది, ఎందుకంటే ఎల్ఓసి దగ్గర నుంచి లక్షల కొలది, కోట్ల కొలది ఎల్ఓసీలు, అలాగే సీఎం రిలీఫ్ ఫండు, అలాగే ప్రతి సాట ఎలా ఉంటుందో తెలియదు. కానీ GUDIVADA పట్టణం ఆఫీస్ పెట్టి మరి పేదవాడికి ఉపయోగపడుతున్నారు. అలాగే మా vanigamdla ramu గారు, అయ్యా నాకు బాగాలేదు ఆరోగ్యం అని చెప్పని ఆపరేషన్ చేయించుకుని వచ్చిన ప్రతి వారికి కూడా గత నెలలో అయితే దాదాపుగా 4 సార్లు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇచ్చాము, ఎల్ఓసీలు కానీ. అలాగే ఈ రోజున దాదాపుగా 8,50,000 రూపాయలు చెక్కుల రూపంలో ఇచ్చాము. దాదాపుగా ఇప్పటి వరకు 3,20,00,000 రూపాయలు, దాదాపుగా 3,20,00,000 రూపాయలు vanigamdla ramu గారి ఆధ్వర్యంలో ఈ GUDIVADA పట్టణంలో పేద ప్రజలకి, నియోజకవర్గ ప్రజలందరికీ కూడా చెక్కుల రూపంలో vanigamdla ramu గారు ఇప్పించారు. ఎందుకంటే ఆయన పనిచేసే వ్యక్తి. ఎందుకంటే గతంలో ఎంతోమంది ఎమ్మెల్యేని చూసాం, ఎందుకంటే వాళ్ళు నటించే వాళ్ళు, పనిచేసే ఎమ్మెల్యేని కొంతమంది నోటుకొచ్చేట్టు వాగుతున్నారు. పనిచేసే వ్యక్తిని పని చేయనిస్తే ఆయన ఇంకా బలంగా పనిచేస్తాడు. అంతేగాని అలాంటి వ్యక్తులను కూడా నోటుకొచ్చేట్టు వాగితే వాళ్ళకే సిగ్గు ఉండాలి. ఎందుకంటే పనిచేసే ఎమ్మెల్యే ఎవరో, పనిచేయని ఎమ్మెల్యే ఎవరో కూడా గ్రహించే జ్ఞానం లేని వాళ్ళు ఈ GUDIVADA పట్టణంలో చాలా మంది మూర్ఖులు ఉన్నారు. అలాంటి వారికి చెప్పేది ఒకటే, vanigamdla ramu గారు GUDIVADAను అభివృద్ధి చేపించి చూపించి మీ అందరికీ బుద్ధి చెబుతాడని సభాముఖంగా తెలియపరుస్తున్నాను.
కృష్ణా జిల్లా బందర్ రూరల్ మండలం కే పెద్దపట్నంకు చెందిన యానాది కుటుంబాలకు రాష్ట్ర ఎక్సైజ్ గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర పింఛన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా యానాదుల స్థితిగతులను ఆయన ఆరా తీశారు. వారు చేస్తున్న పనులు, పిల్లల చదువులు వగేరా అంటే అంశాలను ఆయన అడిగి తెలుసుకున్నారు. వారందరూ తమకు రేషన్ కార్డులు లేవని, కనీసం ఆధార్ కార్డులు లేవని మంత్రికి తెలియజేయడంతో దీనిపై స్పందించిన మంత్రి రవీంద్ర వెంటనే తహసీల్దార్తో మాట్లాడి వారికి రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు తక్షణమే అందించాలని ఆదేశించారు. అలాగే ప్రభుత్వ పథకం కింద వీళ్ళందరికీ ఇల్లు నిర్మాణాలు చేపట్టాలని ఆదేశించారు. ఈ 10 మంది యానాదుల కుటుంబాలను తమ కొల్లు ఫౌండేషన్ ద్వారా దత్తత తీసుకుంటున్నట్లుగా ఈ సందర్భంగా మంత్రి రవీంద్ర తెలిపారు. వీరందరికీ చదువు తదితర అవసరాలు తీర్చేందుకు కొల్లు ఫౌండేషన్ కృషి చేస్తుందని తెలిపారు. అలాగే P4 పథకం కింద ద్వారా ఈ కుటుంబాలను అభివృద్ధి చేసేందుకు ప్రత్యేక చొరవ చూపుతున్నానని అన్నారు. ఈ సందర్భంగా తమను హక్కున చేర్చుకున్న మంత్రి కొల్లు రవీంద్ర పట్ల యానాది కుటుంబాలు కృతజ్ఞతలు తెలియజేశారు.
ఎన్ని కుటుంబాలు ఉన్నాయి అక్కడ బీచ్ దగ్గర?
వాళ్ళు ఉన్నారు. మా పిల్లలు ఇక్కడ నుంచి అక్కడ చేరుతారు.
అందరూ ఇక్కడి నుంచి వెళ్తూ ఉంటారు అంతనా? సరే సరే. నీ పేరేంటి?
నా పేరు కొండే సార్.
కొండ.
మేరుకొండ.
నీ పేరేంటమ్మా?
నాగమణి.
ఓకే. ఏం లేదు, అందరూ వచ్చారా? ఇంక రావాలా? పిల్లలు కూడా ముందు రమ్మని. ఓకేనా?
Okay sir.
మాట్లాడాలండి. నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో పేదరికం లేనటువంటి సమాజాన్ని నిర్మాణం చేసుకోవాలి, దానికి ప్రతి ఒక్కరు కూడా బాధ్యత తీసుకోవాలి. దానికి ఎవరైతే అట్టడుగు వర్గాలుగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా పైకి తీసుకురావడానికి ఒక ప్రణాళికతో ముందుకెళ్లాలని గౌరవ ముఖ్యమంత్రి గారు పిలిపివ్వడం, దానిలో భాగంగా P4 people public private partnership, ప్రజలను కూడా దీంట్లో భాగస్వాములు చేయడం కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు పిలిపించారు. దానిలో భాగంగానే బందర్ మండలం పెదపట్నం గ్రామంలో ఎవరైతే ఎస్టీ సోదరులు ఉన్నారో చాలా అట్టడుగుగా ఉన్నటువంటి వీళ్ళని P4 కింద కొల్లు ఫౌండేషన్ ఈరోజు దత్తత తీసుకుంటున్నాం. వాళ్ళకి కావాల్సినటువంటి అన్నీ కూడా సదుపాయాలను ఏర్పాటు చేయడానికి ఒక ప్రణాళికాబద్ధంగా ఇలాంటి కుటుంబాల్ని ఇంకా కాన్స్టిట్యున్సీలో ఏమైనా కూడా చూసుకుని వాళ్ళందరినీ కూడా రాబోయే కాలంలో వాళ్ళ ఉన్నతి కోసం వాళ్ళు విద్యాపరంగా వాళ్ళు కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా వాళ్ళకి చక్కటి మౌలిక వసతులు కల్పించే దానికోసం ఈ ఫౌండేషన్ వర్క్ చేస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ, అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇలా ఎవరో ఒకరిని దత్తత తీసుకుని వాళ్ళ ఉన్నతి కోసం సహాయపడాలని ఈ సందర్భంగా కోరుతాను.
ఎన్టీఆర్ స్టేడియం క్రీడా ప్రణాళికల్లో భాగంగా ఎన్టీఆర్ ఇండోర్ స్టేడియం నందు ఎన్టీఆర్ మెమోరియల్ కృష్ణా మరియు ఎన్టీఆర్ జిల్లా ఓపెన్ క్లాసిక్ పవర్ లిఫ్టింగ్ పోటీలలో విజయం సాధించిన క్రీడాకారులకు ఎన్టీఆర్ స్టేడియం ఉపాధ్యక్షులు యలవతి శ్రీనివాసరావు బహుమతులు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కృష్ణా జిల్లాలో క్రీడాకారులు ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో స్టేడియం తరపున ప్రతి నెల ఒక క్రీడా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని ఆయన తెలియజేశారు. క్రీడా స్పోర్ట్స్ తో ఈ రోజు వెయిట్ లిఫ్టర్లు పాల్గొనడం ఎంతో సంతోషాన్ని కలిగించిందని తెలియజేశారు. రాబోయే రోజుల్లో మరిన్ని విజయాలు సాధించాలని ఆయన ఆకాంక్షించారు. పోటీల్లో పాల్గొన్న వారి మరింత క్రమశిక్షణతో వచ్చే ఏడాది జరిగే కార్యక్రమాల్లో విజయాలు సాధించాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ స్టేడియం సంయుక్త కార్యదర్శి కిలార్ రంగాప్రసాద్, భోగవరపు తిరుపతయ్య, వల్లభనేని లక్ష్మీ వరప్రసాద్, పిన్నమనేని వెంకటరామయ్య, ఎన్టీఆర్ జిల్లా power lift association president Venkatrao తదితరులు పాల్గొన్నారు.
10 గంటలకి ఈ ప్రోగ్రామ్ మనం పెట్టుకున్నాము, ఇనాగ్రేషన్ ఫంక్షన్. అప్పుడు ఎంత యాక్టివ్గా ఉన్నారో ఇప్పుడు కూడా అదే యాక్టివ్గా ఉన్నారంటే that is sports man అని అర్థం. మనం పొద్దున్న నుంచి ఎంత కష్టపడినా కానీ ఎక్కడ ఇంత కూడా మనం డిసప్పాయింట్ లేదు, అదే అల్లరి అదే ఉత్సాహంతో ఉన్నాం. అది మనం ఒక స్పోర్ట్స్ మ్యాన్కి అది దక్కిందండి. ముఖ్యంగా ఈరోజు చాలా బాగా చేశారు. ఎందుకంటే కృష్ణా ఎన్టీఆర్ జిల్లా నుంచి చాలామంది పార్టిసిపేట్ చేశారు, 140 మెంబర్స్ వరకు. ముఖ్యంగా మేము చూసిన కొత్తదనం ఏంటంటే అండి, బాగా మా VIJAYAWADA, మైలవరం, తిరువూరు ఎప్పుడు మేమందరం చేస్తూనే ఉంటాం, జగ్గయ్యపేట అందరం. గొప్ప విషయం ఏంటంటే హనుమాన్ జంక్షన్ నుంచి, ఉయ్యూరు నుంచి మాత్రం చాలా బాగా చేశారు కాంపిటీషన్స్. అది చాలా మెచ్చుకోదగ్గ విషయం. వాళ్ళు చాలా బాగా చేశారు. వాళ్ళ కోచెస్ కూడా దగ్గరుండి చాలా బాగా ఎంకరేజ్ చేశారు. Uyyuru coach and Hanuman junction coach, ఒకసారి నేను హనుమాన్ జంక్షన్ చేపియాలని చెప్పి మా మైలవరం, VIJAYAWADA ఇల్లు కూడా మాకు కూడా ఉత్సాహం ఉంది. మిమ్మల్ని చూసి మేము కూడా వాళ్ళు నేర్చుకున్నాము. ఇంకా మేము కూడా ఇంకా ఎంతో కష్టపడాలని. అలాగే ఈసారి ఇంకా లేడీస్ కూడా ఆదివారం కాకపోవడం వల్ల లేరు సార్, లేకపోతే లేడీస్ కూడా ఎక్కువ మంది వచ్చేవాళ్ళు, 50-60 మెంబర్స్. దానివల్ల రాలేకపోయారు. ఇంకా బాగా చేసి అందరూ గెలిచిన వాళ్ళు స్టేట్ నేషనల్ ప్రిపేర్ అవ్వండి బాగా. ఓడిపోయిన వాళ్ళు డిస్కరేజ్ అవ్వద్దండి. నెక్స్ట్ కాంపిటీషన్కి టార్గెట్ పెట్టుకోండి. ఫోర్త్ థర్డ్ ప్లేస్కి పెట్టండి, సెకండ్ ఫస్ట్ ప్లేస్కి పెట్టండి. ఖచ్చితంగా ఈసారి విన్ అవుతారు. All the best. Thank you for the opportunity sir.
అయినా సరే ఇంతమంది లిఫ్టర్స్ రావడం చాలా సంతోషకరంగా ఉంది. తర్వాత ఈ కాంపిటీషన్ బట్టి రేపు జరగబోయే స్టేట్ కాంపిటీషన్ కూడా టీంని సెలక్షన్ చేస్తున్నాము. మ్యాక్సిమం రేపు జనవరిలో పవర్ లిఫ్టింగ్ అన్ఈక్విప్డ్ కాంపిటీషన్ ఉంది. ఆల్రెడీ మనకి స్టేడియం యాజమాన్యం అందరూ మనకి స్టేట్ లెవెల్ కాంపిటీషన్ కూడా జరిగింది. ఇక్కడ చాలా బాగా జరిగింది స్టేట్ కాంపిటీషన్. అవకాశం ఉంటే ఇంకొకసారి ఉమ్మడి కృష్ణా జిల్లా ఎలా మనం పెట్టామో అలా స్టేట్ లెవెల్ కూడా ఒక కాంపిటీషన్ పెట్టాలని ప్రత్యేకంగా కమిటీ వాళ్ళని కోరుతున్నాను సార్.
10 గంటలకి ఈ ప్రోగ్రామ్ మనం పెట్టుకున్నాము, ఇనాగ్రేషన్ ఫంక్షన్. అప్పుడు ఎంత యాక్టివ్గా ఉన్నారో ఇప్పుడు కూడా అదే యాక్టివ్గా ఉన్నారంటే that is sports man అని అర్థం. మనం పొద్దున్న నుంచి ఎంత కష్టపడినా కానీ ఎక్కడ ఇంత కూడా మనం డిసప్పాయింట్ లేదు, అదే అల్లరి అదే ఉత్సాహంతో ఉన్నాం. అది మనం ఒక స్పోర్ట్స్ మ్యాన్కి అది దక్కిందండి. ముఖ్యంగా ఈరోజు చాలా బాగా చేశారు. ఎందుకంటే కృష్ణా ఎన్టీఆర్ జిల్లా నుంచి చాలామంది పార్టిసిపేట్ చేశారు, 140 మెంబర్స్ వరకు. ముఖ్యంగా మేము చూసిన కొత్తదనం ఏంటంటే అండి, బాగా మా VIJAYAWADA, మైలవరం, తిరువూరు ఎప్పుడు మేమందరం చేస్తూనే ఉంటాం, జగ్గయ్యపేట అందరం. గొప్ప విషయం ఏంటంటే హనుమాన్ జంక్షన్ నుంచి, ఉయ్యూరు నుంచి మాత్రం చాలా బాగా చేశారు కాంపిటీషన్స్. అది చాలా మెచ్చుకోదగ్గ విషయం. వాళ్ళు చాలా బాగా చేశారు. వాళ్ళ కోచెస్ కూడా దగ్గరుండి చాలా బాగా ఎంకరేజ్ చేశారు.
Uyyuru coach and Hanuman Junction coach. ఒకసారి నేను హనుమాన్ జంక్షన్.
సాక్షి మీడియా గ్రూప్ ఆధ్వర్యంలో విద్యా స్కూల్ నందు కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొని మ్యాథమెటిక్స్ పై మరింత పట్టు సాధించేలా వారి ప్రతిభను కనబరచడం జరిగింది. ఈ సందర్భంగా స్కూల్ కరస్పాండెంట్ బొప్పన విజయభాస్కర్ మాట్లాడుతూ గడిచిన 14 సంవత్సరాలుగా సాక్షి మీడియా గ్రూప్ ఆధ్వర్యంలో తమ స్కూల్ నందు మ్యాథ్స్ బి మరియు సెల్ బి వంటి పోటీతత్వపు పరీక్షలు నిర్వహించడం వలన తమ విద్యార్థులు మరింత పోటీతత్వం పెరుగుతుందని ఆయన తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన కార్యక్రమ నిర్వాహకులు తమ స్కూల్ ఎన్నుకున్న సభ్యులకు ఆయన ధన్యవాదాలు తెలియజేశారు.
It is very pleasure to be here in our Vidyalaya School, GUDIVADA. Grandly welcome to our Sakshi Media Group as they are organizing Spell Bee examination 14th edition. It is first of all, I will extend my sincere thanks to Sakshi Media for creating this valuable platform as it is useful for our students. Spell Bee is not about just spelling correctly, and also they are about developing confidence, concentration, and love on English language skills. So, and also Spell Bee is mainly important to enhance the vocabulary. Participating in such events improves the students learning new words, pronunciation, real usage in real life, and also a strong vocabulary improves our life skills and both speaking and writing skills, and also gives confidence. And also this boosts the confidence while the students standing on the stage and speaking spellings correctly on the stage gives some more courage, and it builds a stage courage, and also it is a skill for lifetime achievement to the student. It is a great platform to have the opportunity for the students to have the self-assessment also, and also it gives the memory practice also. While preparing for these such type of events, it is a lot of dedication is required for the students, and also memory practice also will be there. This is today's event is the celebrity of learning. That's what we thought. Celebrity of learning. Not only that, we are proud about our students, those who are win or not. Any competition, we send the students, but it is win or not. But only the thing is whether the student is experienced or not, it is the important. On this concept, we have been encouraging this since that year 2011. At that time, the Sakshi Media Group introduced in for the student community and also under the school community, school students community. It is the greatest platform to have the development of language skills, because nowadays in a modern technology or whatever science and technology or internet era, the English, there is no English language, there is no life, and it is a link language. So that is why everybody have the opportunity, should be having opportunity to learn this. And also once again, I am thankful to our media group for providing this greatest opportunity and greatest platform, and also they are supporting to education in such a Memorable event. I thankful once again, and also this today our students 183 members are taking Spell Bee examination in our Vidyalaya school. This is the 14th year that we have been taking. Today they are coming across the first round.
Good evening to one and all. ఈరోజు సాక్షి మీడియా వాళ్ళు కండక్ట్ చేస్తున్న 11th edition maths bee competitions Vidyalaya స్కూల్లో చాలా ఘనంగా నిర్వహించాము. 96 స్టూడెంట్స్ ఇందులో పార్టిసిపేట్ చేశారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ చాలా యూజ్ అవుతాయండి పిల్లలకి, ఎందుకంటే వాళ్ళ ఫ్యూచర్లో ఎనలిటికల్ థింకింగ్ కానీ వాళ్ళ స్కిల్స్ కానీ బాగా డెవలప్ అవ్వాలి అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ బాగా యూజ్ అవుతాయి పిల్లలకి. సో ఈ అవేర్నెస్ పేరెంట్స్ అందరికీ ఉండాలి. సో మీరు కూడా పిల్లలకి ఎంకరేజ్ చేయాలి, పార్టిసిపేట్ చేయమని ఇలాంటి ఎగ్జామ్స్లో. సో విద్యాలయ స్కూల్ మేనేజ్మెంట్ ఎప్పుడూ పిల్లలకి మంచి భవిష్యత్తు అందించడంలో ముందంజలో ఉంటామండి. సో ఇలాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ మూలంగా పిల్లలు భవిష్యత్తులో డెఫినెట్గా మంచి స్థానాలు అధిరోహిస్తారు. వాళ్ళకు కూడా ఇలాంటి కాంపిటీషన్ స్కూల్ లెవెల్లో అలవాటు అయితే పెద్ద కాలేజ్కి వెళ్ళే కొలది వాళ్ళకి ఇవన్నీ ఈజీ అవుతాయి. ఇవాళ మీరు చూసుకున్నట్లయితే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జాము మ్యాథ్స్తో ముడిపడే ఉంటుందండి. మ్యాథ్స్ కనుక వచ్చి ఉంటే వాళ్ళు డెఫినెట్గా ఎటువంటి గవర్నమెంట్ జాబ్ అయినా, ఈవెన్ జేఈ మెయిన్స్ కానీ, నీట్ ఎగ్జామ్స్ కానీ, ఎటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా వాళ్ళు చక్కగా రాయగలుగుతారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని చాలా టైట్ స్కెడ్యూల్ ఉన్నా కూడా స్కూల్ సబ్జెక్ట్స్ని పక్కకు పెట్టి వీటికి మేము ఛాన్స్ ఇస్తున్నామండి. సో దీన్ని అందరి పిల్లలు యూటిలైజ్ చేసుకుని వాళ్ళ భవిష్యత్తును అందంగా తీర్చిదిద్దుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Good afternoon to all. I am G. Akarsha from 8th class B section. I like maths because maths is all around us and its importance can't be overstated. As I stand here, I reminded a famous mathematician, Aryabhatta, who said the universe is written in the language of mathematics. Because of Maths Bee exams, I am confident to take up challenges ahead. Let's make this competition a memorable one. Thank you to our correspondent Bhaskar sir and Shanti ma'am and Sakshi Media also.
Namaste everyone, my name is G. Amni. I am studying 9th class in Vidyalaya English Medium High School. I am thrilled to be a Maths Bee competition today. Maths like a puzzle to me and I am excited to showcase my problem solving skills. Maths skills helps in problem solving, science and technology and in everyday applications. My heartfelt thanks to our school principal Bhaskar Garu and Santi Madam for providing this opportunity for me. My sincerely thanks to Sakshi Media for encouraging us. Thank you so much.
ఉమ్మడి కృష్ణా జిల్లాలో ప్రసిద్ధిగాంచిన ఇంద్రకీలాద్రి శ్రీ విజయదుర్గ అమ్మవారి దేవస్థానం నందు భవానీ దీక్ష కార్యక్రమాలను పూజా కార్యక్రమాలతో ఆలయ అర్చకులు ప్రారంభించడం జరిగింది. తొలి రోజు కృష్ణా జిల్లా నలుమూలల నుంచి అనేక భక్తులు తరలివచ్చి అమ్మవారి మాలధారణ ధరించడం జరిగింది. నవంబర్ 1వ తేదీ నుంచి 5వ తేదీ వరకు దీక్షా కార్యక్రమాలు నిర్విరామంగా కొనసాగుతాయని, ఈ నెల 21వ తేదీ నుండి అర్ధమాల దీక్ష కార్యక్రమాలు జరుగుతాయని అర్చకులు తెలియజేస్తారు. ఈ నెల రోజుల పాటు భక్తుల తాకిడి ఎక్కువగా ఉండనున్న నేపథ్యంలో ఆలయానికి వచ్చే వారికి ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుందని ఆలయ నిర్వాహకులు తెలియజేశారు.
నేటి ఆధునిక సమాజంలో మొబైల్ అతి వినియోగం వల్ల కలిగే అనర్థాలపై ప్రజలు గుర్తించాలని విజ్ఞప్తి చేస్తూ GUDIVADA పట్టణం ఏలూరు రోడ్లోని ఫాదర్ బియంకి ఆశ్రమ పాఠశాల విద్యార్థుల అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు.
పాఠశాల యంగ్ స్టూడెంట్స్ మూవ్మెంట్ ఆధ్వర్యంలో GUDIVADA పురవీధుల్లో నిర్వహించిన అవగాహన ర్యాలీలో ప్లకార్డులు చేతబూని విద్యార్థిని విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. నెహ్రూ చౌక్ సెంటర్లో నిర్వహించిన కార్యక్రమంలో పాఠశాల వైస్ ప్రిన్సిపల్ సిస్టర్ భాగ్య మాట్లాడుతూ సమాజంలో మొబైల్ అతి వినియోగం వల్ల నేడు అనేక అనర్థాలు జరుగుతున్నాయని అన్నారు. ముఖ్యంగా చిన్నారులకు మొబైల్ అందుబాటులో ఉంచడం వల్ల వారిలో చదువు పట్ల ఆసక్తి లోపిస్తుందన్నారు. మొబైల్ వినియోగం వల్ల కొత్త పోకడలకు లోనై సమాజంలో అరాచకాలకు అత్యధిక అవకాశం లభిస్తుందని అన్నారు. అవసరానికి మించి మొబైల్ వినియోగాన్ని తగ్గించి కుటుంబ సభ్యులతో సంతోషంగా గడపాలని సూచించారు. అవగాహన ర్యాలీలో పాఠశాల అధ్యాపకులు సిస్టర్ ధర్మ, జ్యోత్స్న, విజయలక్ష్మి, అనిత, పీఈటీలు సింహాద్రి వాసు, పాఠశాల అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఈ యొక్క ర్యాలీని ఫాదర్ బియాంకి ఇంగ్లీష్ మీడియం ఆధ్వర్యంలో మేము నిర్వహిస్తాం. ముఖ్యముగా ఈనాడు మన సమాజంలో ఎక్కువగా మొబైల్ వాడకం అనేది జరుగుతుంది. దానివల్ల ఈ సమాజంలో అనేకమైనటువంటి అనర్థాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా విద్యార్థులకు వారి చదువు పట్ల ఏకాగ్రత లోపించడం, అదేవిధంగా అనేకమైనటువంటి అరాచకాలు ఈ సమాజంలో చోటు చేసుకోవడానికి ముఖ్యంగా కారణం ఈ మొబైల్ వాడకమే. దాని మూలంగా మా యొక్క వైఎస్ఎం మూమెంట్ తరపున ఈ సమాజానికి మేము ఇచ్చేటువంటి ఒక సందేశం ఏంటంటే, మొబైల్ వాడకాన్ని తగ్గించి చక్కగా స్వేచ్ఛగా జీవించి అందరూ కూడా ముఖాముఖిగా మాట్లాడుకొని ఇంట్లో వాళ్ళతో టైం స్పెండ్ చేసి వాళ్ళతో జీవించటానికి ఆనందంగా అందంగా జీవించేటువంటి జీవితాన్ని జీవించే విధంగా మన సమాజం అందరూ ప్రతి ఒక్కరూ పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా ఈ యొక్క మెసేజ్ని క్యారీ చేసి వాళ్ళ ఇళ్లలో ప్రతి ఒక్కరికి ఈ మెసేజ్ని చేరవేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క ర్యాలీని నిర్వహించడం జరిగింది.
Father Bianchi English medium school తరపున మేము వైఎస్ఎం స్టూడెంట్స్ ఇక్కడ ర్యాలీ కండక్ట్ చేశారు. మాకు ఫోన్ వల్ల ఉపయోగాలు అలానే వాటి వల్ల వచ్చే నష్టాలు కూడా మాకు తెలియచెప్పారు. స్కూల్లో కూడా ఫోన్ గురించి ఎలా ఉండాలో మాకు తెలియచెప్పారు. ఇక్కడ మొత్తం సొసైటీలో కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఈ ర్యాలీ అయితే కండక్ట్ చేస్తున్నాము. అయితే మాకు ఈ మంత్ థీమ్ వచ్చేసేసి positive and negative consequences on technology on social connections. దాని గురించి మేము అందరం ప్లకార్డ్ చేసి ర్యాలీ చేస్తున్నాము. మా టీచర్స్ కూడా చాలా అవేర్నెస్ క్రియేట్ చేశారు ఫోన్ యూసేజ్ మీద. ఇదంతటి కండక్ట్ చేసినందుకు thank you so much.
GUDivada EVR multi speciality హాస్పిటల్లో ఈవీఆర్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈడుపుగంటి వెంకటరామయ్య జ్ఞాపకార్థం గత 10 సంవత్సరాలుగా ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుందని, ఈ సంవత్సరం సుమారు 3000 మందికి ఉచితంగా వైద్యం అందజేయటమే కాకుండా అవసరమైన వారికి ఆపరేషన్లు, ఖర్చుతో కూడుకున్న ఇంజెక్షన్లు కూడా ఉచితంగా చేయడం జరుగుతుందని హాస్పిటల్ నిర్వాహకులు ఈడుపుగంటి రాజ్యలక్ష్మి శ్రీనివాసులు అన్నారు. ఈ కార్యక్రమంలో గుండె వైద్య నిపుణులు కారంటి రాజేంద్ర మరియు పలువురు వైద్య హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను మీ doctor Rajendra Karnati, interventional cardiologist, EVR super speciality hospital, Gudivada. ఈరోజు ఈడ్పుగంటి వెంకటరామయ్య గారి 10వ వర్ధంతి సందర్భంగా ఈవీఆర్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నందు మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది. ఈ మెగా వైద్య శిబిరంలో భాగంగా గుండెకు సంబంధించినటువంటి ఈసీజీ, ఎకో, టీఎంటీ, అవసరమైన వారికి కరోనరీ యాంజియోగ్రామ్తో సహా పూర్తి ఉచితంగా చేయబడుతుంది. గుండె సమస్యలు ఉన్న వాళ్ళందరూ ఇక్కడ వచ్చి చూపించుకొని అవసరమైన పరీక్షలు చేయించుకొని వారికి కావాల్సిన తగు సూచనలు, సలహాలు పొందుతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.
డోరే డోరే signals voice కనిపించదు చెప్పనా? ఓకే, అందరికీ నమస్తే. I'm doctor Rajalakshmi Idupuganti, neurosurgeon from EVR and EVR Amaravati hospitals. So ప్రతి సంవత్సరం నవంబర్ 1 and 2 మా నాన్నగారి పేరు మీద ఉచిత మెగా వైద్య శిబిరం, మెగా క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా ఆల్మోస్ట్ అన్ని రకాల బ్లడ్ టెస్టులు, పొట్ట స్కానింగ్స్, ఎక్స్రేస్, సిటీ స్కాన్స్ అన్నీ కూడా మ్యాక్సిమం ఫ్రీగా, కొన్ని ఇంకా ఖరీదైన పరీక్షలు 50% డిస్కౌంట్తో, సర్జరీలు, వెన్నుకు సంబంధించిన ఇంజెక్షన్స్, యాంజియోగ్రామ్స్, టీఎంటీస్, ఎకోస్ అన్నీ కూడా ప్రతి పేషెంట్కి అవసరమైనట్టుగా ఉచితంగా చేయడం జరుగుతుంది. అదృష్టం కొద్దో దురదృష్టం కొద్దో ఈ క్యాంప్ని సద్వినియోగం పరుచుకునేటువంటి జనాలు చాలా ఎక్కువైపోయారు ఈ సంవత్సరము. సో అందువల్ల లోడ్ ఎక్కువగా, అంటే జనాలు ఎక్కువగా ఉండడం వల్ల బియాండ్ our hospital staff యొక్క కెపాసిటీ లిమిట్ జరుగుతుంది. కాబట్టి అందరూ దయచేసి కొంచెం ఓపికగా ఉంటే అందరికీ జరగాల్సిన ప్రతి ప్రక్రియ, ప్రతి టెస్టు, ప్రతి రిపోర్టు కూడా ఆన్ టైం వస్తాయి. So we all expect you to cooperate to us. Thank you. నమస్తే.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. 15 మంది బాధితులకు మంజూరైన 8,11,000 రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను అందజేసిన కూటమి నేతలు. పేద ప్రజలకు అండగా నిలిచేందుకు కూటమి ప్రభుత్వం ఎప్పుడూ ముందుంటుందని తెలిపిన కూటమి నేతలు. నేడు 1వ తేదీ కావడంతో స్వయంగా పలు గ్రామాల్లో పర్యటించి అర్హులకు పెన్షన్ అందజేసిన మంత్రి కొల్లు రవీంద్ర. యానాదుల కుటుంబాలను సందర్శించి వారి బాధలను తెలుసుకుని ఆ కుటుంబాలను దత్తత తీసుకున్న మంత్రి కొల్లు రవీంద్ర. అత్యంత వైభవపేతంగా నేటి నుండి ఇంద్రకీలాద్రిపై ప్రారంభమైన భవానీ దీక్ష కార్యక్రమం 1వ తేదీ నుండి 5వ తేదీ వరకు దీక్షా కార్యక్రమాలు జరుగుతాయని తెలిపిన అర్చకులు. తొలి రోజు ఆలయానికి భారీగా తరలివచ్చిన భక్తులు. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారమే వీటీవీ NEWS కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి వీటీవీ NEWS GUDIVADA.